హాయ్ అండి అందరికీ, welcome back to my channel Versatile Vinee. This is Vineela. మనం మామూలుగా రాగితో రాగి దోశ కానీ ఇడ్లీ అండ్ జావా ఎక్కువగా చేసుకుంటూ ఉంటాము ఇంట్లో. అయితే ఇవాళ మీకు రాగి పిండితో లడ్డు చేసి చూపిస్తాను. Let's get started. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ తీసుకుని దాంట్లోకి ఇరవై దాకా బాదం పప్పులు తీసుకుని వేయించాలి. ఇవి కొంచెం వేగాయి కదండి. ఇప్పుడు అలాగే జీడిపప్పు కూడా ఒక ఇరవై దాకా తీసుకుని దోరగా వేయించుకోవాలి. అలాగే ఇప్పుడు ఒక హాఫ్ కప్ దాకా పల్లీలను కూడా వేసుకుని వేయించుకోండి. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మధ్య మధ్యలో తిప్పుకుంటూ వేయించుకోవాలి సన్నని సెగ మీద. ఇప్పుడు ఇవి వేగిపోయాయి కదండి, ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. మళ్ళీ అదే ప్యాన్ స్టవ్ మీద పెట్టుకుని దాంట్లోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా గీ వేసుకున్నాక టూ ఫిఫ్టీ ఎంఎల్ కప్పుతో ఒక వన్ అండ్ హాఫ్ కప్ రాగి పౌడర్ని తీసుకుని లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలండి. రాగి పిండి నెయ్యిలో వేగితే మంచి స్మెల్ వస్తుంది. ఇలా వేయించిన పిండిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ కప్ పచ్చి కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే వేయించి పెట్టుకున్న డ్రై నట్స్ అండ్ పల్లీలని కూడా యాడ్ చేసుకున్నాక బ్రై బరకగా గ్రైండ్ చేసుకుని వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక కప్పు తురిమిన బెల్లాన్ని ఒక వన్ అండ్ హాఫ్ కప్పు దాకా వాటర్ని కూడా పోసి మరిగించాలండి. వాటర్ని వేశాక ఒకసారి ఇలా కలుపుకోండి. ఈ రాగి పిండి స్వీట్ కోసం బెల్లం పాకం పట్టాల్సిన అవసరం లేదు. బెల్లం పూర్తిగా కరిగాక మిక్సీ పట్టుకున్న కొబ్బరి మిశ్రమాన్ని వేసుకోవాలి ఇందులోకి. ఉండలుగా లేకుండా ఒకసారి అంతటా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు వేయించుకున్న రాగి పిండిని కూడా వేసి కలుపుతూ లో ఫ్లేమ్లో ఒక పదిహేను నిమిషాలు ఉడికించుకోండి. ఈ రాగి లడ్డులో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. Calcium, iron and fibre, bone హెల్త్కి కూడా బాగా ఉపయోగపడుతుంది. రక్తహీనత ఉన్నవారికి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుందండి.
పిండి కాస్త గట్టిగా మారిన తర్వాత ఒక two to three tablespoons నెయ్యి వేసి కలుపుతూ ఉడికించుకోవాలి. ప్యాన్లో గీ సెపరేట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఈ పిండి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే చేతికి నెయ్యి రాసుకుని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవడమేనండి. అంతేనండి, హెల్దీ అండ్ టేస్టీ రాగి లడ్డూలు రెడీ. పిల్లలు కూడా ఈ రాగి లడ్డూల్ని ఇష్టంగా తింటారండి. మీరు కూడా ఇంట్లో ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe to my channel. Bye అండి.